హాయ్ అండి, మా చెట్టు బీరకాయలండి. ఇదిగోండి, దాన్ని కొంచెం పై పైగానే చెక్కానండి, మొత్తం ఎక్కువగా చెక్కలేదు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసానండి. పచ్చడి చేద్దారని మూకుడు పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసానండి. అంటే చిన్న స్పూన్ మాట, మీకు టేబుల్ స్పూన్ లెక్క చెప్తున్నాను. ఏగినాయి కదండి. ఏగిన తర్వాత రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసానండి నేను ఇందులో. ఇది కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత దాంట్లోకి తీసేసుకున్నానండి గిన్నెలోకి. బెజ్జాల గిన్నెలోకి తీసుకుని ఆయిల్ కిందకు వచ్చేస్తుంది కదండి, ఆయిల్ ఈ మూకుట్లో పోసుకున్నాను. అందులో ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేయించుకుందామండి. కడిగేసి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇది అన్నంలోకి, రొట్టెల్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిటిలోకి బాగుంటుందండి పచ్చడి, చట్నీ అనొచ్చు. ఇదిగోండి, ఈ పదిహేను పచ్చిమిరపకాయలు చేపుకున్నానండి. ఆ తర్వాత ఇందులో బీరకాయ ముక్కలు కోసినవి ఉన్నాయి కదండి, వేసుకున్నాను. ఎప్పుడైనా బీరకాయ చేదొచ్చింది అనుకుంటే కూడా చేసుకోవచ్చు పచ్చడి అండి, చాలా బాగుంటుంది. బీరకాయ పడేయక్కర్లేదు, చేదు బీరకాయ కూడా చాలా బాగుంటుందండి పచ్చడికి. ఇదిగోండి, ఇందులోనే నేను ఇప్పుడు కొత్తిమీర, టమాటాలు వేసానండి. చిన్న ఉల్లిపాయ వేసాను, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చింతపండు వేసాను, చిన్న ఉసిరికాయ సైజు అంత చింతపండు వేసాను, ఉప్పు వేసానండి. ఈ మూడు కలిపి బాగా వాటర్ వస్తుందండి. ఊరిపోయిన తర్వాత ఈ వాటర్ అంతా ఉడికే వరకు ఎగరబెట్టేసుకుందామండి. మూత పెట్టుకుంటే ఇంకా బాగా మగ్గుతుందండి. బీరకాయ మన చెట్టుదే కాబట్టి తొందరగానే మగ్గిపోయిందండి నాకైతే. ఇదిగోండి, కట్టేసాను స్టవ్, ఆపేసానండి. దగ్గరికి వచ్చేసింది. నేను ఆపేసి చల్లారి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదండి, అవి మిక్సీ గిన్నెలోకి వేసి ఒక అర స్పూను జీలకర్ర వేసానండి. ఆరు ఆరు వెల్లుల్లిపాయల రబ్బరు వేసాను. కొంచెం చిన్న బరగ్గా పట్టించుకున్నాక ఇప్పుడు మనం బీరకాయది ముద్ద ఇది ఉడకబెట్టేస్తుంది ఉంది కదండి, దాన్ని ఇందులోకి వేసేస్తున్నాను మిక్సీ గిన్నెలోకి. చిన్న రెండు తిప్పులు తిప్పానండి అంతే. మొత్తం ఇది వచ్చేసారా ఇలా అయ్యింది, చిన్న బరగ్గా ఉండి. అందులో తాలింపు వేసుకున్నానండి. పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి.